నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత నమః.
ఫిబ్రవరి మాసం వచ్చేస్తోంది మురళి గారు.
అమ్మ
రకరకాల గ్రహ మార్పులు కూడా జరుగుతున్నాయి, కంజంక్షన్స్ ఉన్నాయి కొన్ని గ్రహాల మధ్య.
అవును అవును,
సో ఎలా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి ఈ ఫిబ్రవరి మాసం అనేది తెలుసుకోవాలనుకుంటున్నామండి. ముందుగా అసలు ఏ ఏ గ్రహాలు కలిసి ఉండబోతున్నాయి, మొత్తం 1 మంత్ ఎలా ఉండబోతుంది గ్రహస్థితి అనేది ఒక్కసారి చెప్పిన తర్వాత మనం రాశులలోకి వెళ్దాం.
తప్పకుండా. రెడ్ టీవీ భక్తి ప్రేక్షకులకు ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి గ్రహచారము గోచారం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించగలరు. చెప్పేటువంటిది ఖచ్చితంగా కూడా ఇది కేవలం కూడా గోచారం. గోచారానికి సంబంధించి మీకు దీని నుండి ఫలితాలు తక్కువగా కనబడినా కూడా మీ గ్రహచారము అంటే మీరు పుట్టినటువంటి సమయంలో ఏర్పడేటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని ఏర్పడినటువంటి లగ్నము, ఆ యొక్క 12 చక్రాసు, ఏ గ్రహం ఎక్కడ ఉంది అనేటువంటి దాన్ని బట్టి రిజల్ట్ మీకు ఉంటుంది. కానీ ఇది మనం చెప్పేటువంటిది ఫిబ్రవరి నెలలో ఏ ఏ గ్రహాలు మారడం వలన ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని. ఇందులో మనం చెప్పేటువంటి విషయం కొందరికి సంఘటనలు జరిగి ఉండవచ్చును, కొందరికి జరిగి ఉండకపోవచ్చు. మీరు ఖచ్చితంగా కూడా కనెక్ట్ కావాలి. ఎవరికైనా కూడా కనెక్ట్ అయితేనే ఫలానా డాక్టర్ వద్దకు వెళితేనే ఆ యొక్క జబ్బు అనేటువంటిది నయమవుతుంది అనేటువంటిది ఎంతవరకు సత్యమో ఖచ్చితంగా కూడా ఫలానా వారు చెప్పినటువంటి గురువు గారు చెప్పినటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా అనిపించింది నాకు అనేటువంటిది కూడా మీకు అనిపించాలి. ఎందుకంటే చాలా కామెంట్స్లో కూడా చూడడం జరుగుతూ ఉన్నది. గురువు గారు మీరు చెప్పినటువంటి విధంగానే నాకు ఆ సంఘటన జరిగింది నిజంగానే అని ఒకరంటే, మరొకరు నాకు అసలు ఎలాంటి సంఘటనలు లేవు అని చెప్పి అంటున్నారు.
మ్యాచ్ అవ్వలేదు.
సంతోషమే అక్కడ.
ఇప్పుడు కొంతమంది అలా కమెంట్స్ పెట్టిన వాళ్ళ విషయం నాకు అర్థమైంది. అకార్డింగ్ టు my understandings నాకేమనిపించిందంటే వాళ్ళు అక్షరాన్ని బట్టి రాసి చూసుకుంటారు.
అవును,
అది కూడా కొంత ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే అక్షరాన్ని బట్టి రాసి చూసుకుంటే అక్యురేట్ రిజల్ట్స్ వస్తాయని లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కటిలా చెప్తూ ఉంటారు. 100% మనకు కనిపించాలి, పోనీ 100 కాదు 50% అయినా మనకి గోచారానికి సంబంధించి మనకు కనిపించాలి అంటే మన రాశి లగ్నం పర్ఫెక్ట్గా మనకు తెలిసి ఉండాలి. ఏమండి, అంతేనా?
తెలిసి ఉండాలి ఖచ్చితంగా. కనుక మీరు ఈ యొక్క సబ్జెక్టును అర్థం చేసుకోండి. ఏదో కర్కాటక రాశికి బాగాలేదు అంటే బాగాలేదు అని చెప్పి నాది కర్కాటక రాశి అని చెప్పి అనుకోవద్దు. కనుక మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని బట్టి నిర్ధారణ ఉంటుంది. దాన్ని బట్టే మీరు ముందుకెళ్ళాలి. ఇక అవి లేవు అనుకుంటే అది సెకండరీ విషయం, దానికి సంబంధించింది చాలా టాపిక్స్ మాట్లాడడం జరిగింది, మీరు చూసుకోండి.
రైట్.
ముందుగా
మరి గ్రహస్థితి ఎలా ఉందండి ఫిబ్రవరి మాసంలో?
ఫిబ్రవరి మాసానికి సంబంధించి మనకు యొక్క సూర్య భగవానుడు మకరంలోకి రావడము, మనకు మకర సంక్రాంతిని పురస్కరించుకొని అది పెద్ద గ్రహమే.
మకర సంక్రాంతి నాడు
ఈ శని భగవానుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే కుంభంలోనే ఉన్నాడు, తనకు సంబంధించి ఎలాంటి మార్పు లేదు. గురువు గారు కూడా మేషంలోనే ఉండడం జరిగింది కనుక తనకు సంబంధించింది ఏది లేదు. చూసుకున్న రాహుకేతువులు అక్కడే ఉన్నారు, ఇక్కడ కన్యాలో, అదేవిధంగా అక్కడ మన మీనంలో రాహువు.
మీనంలో.
ఇక శుక్రుడు, కుజుడు, అదేవిధంగా బుధుడు, ఈ మూడు గ్రహాలు మాత్రమే మారేటువంటి పరిస్థితి. ఈ మూడు గ్రహాలు మారేటువంటి సందర్భంలో ఇక్కడ బుధాదిత్య యోగము ఏర్పడుతుంది. విన్నారా? ఫస్ట్ సూర్యుని వద్దకు బుధుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. దానిని బుధాదిత్య యోగము, ఇది కొన్ని రోజులు కొన్ని రాశుల వారికి. అటు పిమ్మట కుజుడు వెళ్ళడం జరుగుతున్నది, అదే సూర్యుని వద్దకు. నెక్స్ట్ శుక్రుడు వెళ్ళడం జరుగుతున్నది.
నాలుగు గ్రహాలు ఒకే దగ్గర ఉండిపోతున్నాయి.
గ్రహ యుద్ధం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది.
ఎగ్జాక్ట్లీ.
కనుక ఈ గ్రహాలను బేస్ చేసుకొని ఎవరికి బాగుంది ఎవరికి బాగలేదు అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకుందాం.
ఇప్పుడు చూద్దాం. షూర్. ఇక కన్యా రాశి వారికి ఎలా ఉండిపోతుంది మురళి గారు ఫిబ్రవరి మాసం?
కన్యారాశి వారికి సంబంధించి లగ్నాతు కేతు ఉండడం జరిగింది వీరికి. కనుక విదేశీ ప్రయాణాలకు సంబంధించి కానీ, లేదా ఆల్రెడీ విదేశీ ప్రయాణం చేసి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొనేటువంటి వారు కానీ, లేదా ఆకస్మిక ప్రయాణాలు ఎక్కడికైనా కూడా ప్రయాణాలకు సంబంధించి కాస్త ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఎందుకంటే గురువు గారి యొక్క సైడ్ లుక్ అనేటువంటిది వీరికి 12వ స్థానం మీద పడడం జరుగుతున్నది. 12వ స్థానం మనకు ఆకస్మిక ప్రయాణాలు కానీ ఇంకా చాలా ఉన్నాయి, కానీ 1-2 మాత్రమే చెప్పడం జరుగుతున్నది. హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు, అది వీరికి వారికని కాదు ఎవరికైనా కూడా. కనుక ప్రయాణంలో కానీ వీరి నిల్వ ధనము ఖర్చు కావడానికి ఛాన్సెస్ ఉంది. ఇక హౌస్ రిలేటెడ్ చేంజెస్ కానీ, హౌస్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలని అనుకునేటువంటి వారు కానీ, లేదా ఇల్లే తీసుకోవాలి అని అనుకునేటువంటి వారు కానీ కాస్త ఆగింది ఉత్తమం. కరెక్ట్గా లేవు గ్రహాలు, కొంచెము దాన్ని స్టాప్ చేసుకోండి. విదేశీ ప్రయాణం కానీ ఇందాక మనం చెప్పుకున్నటువంటిది ప్రాథమిక విద్య అనేటువంటి విషయంలో చాలా బాగుంది. ప్రాథమిక విద్యకు సంబంధించి ఎందుకు బాగుంది అంటే మనకు 5వ స్థానము లక్ష్మీ స్థానం. 5వ స్థానంలో సూర్యుడు, కుజుడు, అదేవిధంగా ఈ యొక్క బుధుడు, శుక్రుడు కూడా రావడం జరుగుతుంది. కనుక ఇన్ని గ్రహాలు ఉండడం వలన అక్కడ తప్పకుండా కూడా ఒక గ్రహం కాకుండా మరొక గ్రహము పోటీ పడి మంచి రిజల్ట్ ఇచ్చేయడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. అదే ఇన్ని ఈ రకంగా ఈ యొక్క గ్రహ యుద్ధం 4 గ్రహాలు కూడా 3 గ్రహాలు కూడా కలిసి ఉంటే మాత్రమే ఎవరి జాతకంలో అయినా కూడా జాతకంలో ఉంటే అది ఉండేటువంటి ఎన్ని డిగ్రీస్లో ఉంది, ఎవరైతే తక్కువ డిగ్రీస్లో ఉన్నారో వారు మాత్రమే రిజల్ట్ ఇస్తారు అని చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ గోచారంలో తప్పకుండా కూడా రిజల్ట్ బాగానే ఉంటుంది. వీరికి పోటీ పరీక్షలకు సంబంధించి కానీ, ఏమైనా మెడికల్ రిలేటెడ్ కానీ, మెడికల్కు సంబంధించినటువంటి వారికి చాలా అంటే చాలా బాగుంది. వివాహానికి సంబంధించి ఏమైనా దగ్గర దాకా వస్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి అనేటువంటి వారు తప్పకుండా కూడా రాహుకేతువుల యొక్క పూజ చేయించుకోండి. రాహుకేతువులకు సంబంధించినటువంటి జపాలన్న చేయించండి, దానాలన్న ఇప్పియండి. ఎప్పుడైనా కూడా జపము, దానము, హోమము ఈ మూడింటి ద్వారా తొందరగా రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ మీమి జాతకాన్ని బట్టి కూడా చేసుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే సప్తమ రాహువు కనుక మనకు కాలసర్ప దోషంగా తీసుకోవడం జరుగుతుంది. ఇక 8వ స్థానంలో గురువు మూలకంగా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, లేదా ఆకస్మిక ప్రయాణాలు కానీ, లేదా ఏవైనా ఎలర్జీ టైప్ ఆఫ్ ఇలాంటివైనా కూడా అయ్యే ఛాన్సెస్ తప్పకుండా కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణాలలో జాగ్రత్త. మొత్తం మీద కన్యారాశి వారికి 50-50 ఛాన్సెస్.
మరి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటండి?
కన్యారాశి వారికి తప్పకుండా కూడా గురు సంబంధిత మరియు కుజునికి సంబంధించింది చేయించుకోవాలి. ఏదైనా అంటే ప్రతి గురువారము ఎవరికైనా వారికి ఎల్లో కలరు పండ్లు కానీ, సంత్రాలు కానీ, నారింజ అవి కానీ, లేదా మనకు జామకాయలు కానీ, అరటి పండ్లు కానీ గురువుకు అంటే మీరు వెళ్ళేటువంటి త్రోవలో బ్రాహ్మణులు ఉంటే వారికి ఇచ్చేసి ఎంతో కొంత దక్షిణ పెట్టేసి ప్రతి గురువారం కూడా ఈ ఫిబ్రవరిలో ఉండేటువంటి 3 కానీ 4 గురువారాలు కూడా తప్పకుండా కూడా దానం చేసుకుంటూ వెళ్ళాలి. తప్పకుండా కూడా గురువు అనుగ్రహము కుజునికి సంబంధించింది. కుజునికి సంబంధించింది కందులు, ఏది మనకు మంగళవారాలు. ఇంకా ఎస్పెషల్లీ శంకరునికి సంబంధించినటువంటి దర్శనాలు, ఈశ్వర దర్శనాలు, అది ఆలయాలు అంతే.
చాలా చక్కగా వివరించారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మరి తులారాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
మహాదేవ.